మనమంతా కూడా బాధపడాల్సినటువంటి విషయం.
అలాగున్నాయి.
అయితే దుర్ఘటన జరిగాక ఇందులో దాదాపు పదిహేడు మంది మరణించడం బాధాకరం. అయితే దాదాపు తీవ్రంగా గాయపడి గాయపడినటువంటి రక్తగాత్రులైనటువంటి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది మందిని, అలాగే స్వల్పంగా గాయపడినటువంటి మరో పదిహేడు పద్దెనిమిది మందిని ప్రభుత్వ పర్యవేక్షణలో వైద్యం చేయించడం జరుగుతుంది. ఈ ఉషా ప్రైమ్లో దాదాపు డాక్టర్ గారిని ఇప్పుడు అడిగితే గవర్నమెంట్ మెడికల్ సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో చక్కగా ఉషా ప్రైమ్ హాస్పిటల్స్ వారి యొక్క యాజమాన్యం యొక్క చక్కటి సహకారంతో దాదాపు ఇక్కడ పంతొమ్మిది మందికి ఈవేళ ఇక్కడ వైద్యం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా చాలా కంఫర్ట్ పొజిషన్లో హాస్పిటల్ సహకారం వల్ల డాక్టర్ గారు శ్రీనివాస్ గారు, మన గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, మరి ఆయన యొక్క పర్యవేక్షణలో, ఇతర వైద్యుల యొక్క పర్యవేక్షణలో చక్కని వైద్యం అందించిన కారణంగా ఎవరికీ కూడా లైఫ్ రిస్క్ లేనటువంటి పరిస్థితి. ఇక్కడ పంతొమ్మిది మంది ప్రస్తుతం ఈ హాస్పిటల్లో ఉంటే దాదాపు ఒక ఐదుగురు ఆరుగురిని రేపు ఎల్లుండి డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మిగతా వారు కూడా చిన్న చిన్న మైనర్ ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి ఆపరేషన్స్ ఉన్నాయి. అవి కూడా పూర్తయితే అందరూ కూడా సేఫ్గా హాస్పిటల్ నుంచి వాళ్ళు వారి ఇళ్ళకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఏదైతే దుర్ఘటన జరిగిన తర్వాత బాధాకరమైనప్పటికీ కూడా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు స్పందించిన విధానాన్ని మనందరూ కూడా అభినందించి తీరాలి అనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. వెంటనే ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ నుండి కొంత నగదు వారి ఖాతాల్లో జమ కావడం, ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ ప్రాంతం రావడం, మరి పెద్ద ఎత్తున ఏదైతే నష్టపరిహారం చనిపోయినటువంటి కుటుంబాలకు, గాయపడిన వారి కుటుంబాలకు ప్రకటించడం అనేది ఒక పెద్ద రిలీఫ్గా, ఏదైతే దుర్ఘటనలో బాధితులైనటువంటి కుటుంబాలకు ఇమీడియట్గా సహాయం అందించడం అనేది ఆ సమయంలో అత్యవసరం కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆ రకంగా స్పందించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఈ విధమైనటువంటి దుర్ఘటనలు ఏ విధంగా నివారించాలనేటువంటి విషయం మీద మేము తగినటువంటి చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుండి గారు కూడా ఏదైతే కొన్ని ఇష్యూస్ నేను గమనించడం జరిగింది, వాటిని అన్నింటిని కూడా మా తరపు నుంచి మేము రాబోయేటువంటి రోజుల్లో ఫుల్ఫిల్ చేస్తామని సందర్భంగా చెప్తాం.
మూవీ.